నేను మన ఆపరేషన్ సింధూర్లో మన దేశం కోసం అమరులైనటువంటి మురళీ నాయక్ గారి కోసం చిన్న సాంగ్ రాశాను. సరిహద్దు సైనికుడా భరతమాత రక్షకుడా, సింధూరును మోస్తివా మా మురళి నాయక్ మా కోసం ప్రాణాలిస్తా. సరిహద్దు సైనికుడా భరతమాత రక్షకుడా, సింధూరుల కన్ను మోస్తివా మా మురళి నాయక్ మా కోసం ప్రాణాలిస్తివా. తల్లి తండ పేగు తెంచి నిన్ను కన్నదో, కల్లి తండ పేగు తెంచి నిన్ను కన్నదో, భరతమాత సేవకై సరిహద్దుకు పంపెనో, భరతమాత సేవకై సరిహద్దుకు పంపెనో. ఆపరేషన్ సింధూరులో అమరుడైతివా, ఆపరేషన్ సింధూరులో అమరుడైతివా, మన భరతమాత ఒడిలో నా సేద తీర్తివా, మన భరతమాత ఒడిలో నా సేద తీర్తివా. సరిహద్దు సైనికుడా భరతమాత రక్షకుడా, సింధూరుల కన్ను మోస్తివా మా మురళి నాయక్ మా కోసం ప్రాణాలిస్తివా. ఆపరేషన్ సింధూరు మన నినాదమే, ఆపరేషన్ సింధూరు మన నినాదమే, పాకిస్తాన్ గుండెలల్లో సింహనాదమే, పాకిస్తాన్ గుండెలల్లో సింహనాదమే. ఎగిరింది ఎగిరింది మోజు క్షిపణి, ఎగిరింది ఎగిరింది బ్రహ్మోసు క్షిపణి, పేల్చింది శత్రువులను స్థావరాలను, పేల్చింది శత్రువులను స్థావరాలను. సరిహద్దు సైనికుడా భరతమాత రక్షకుడా, సింధూరుల కన్ను మోసివా మా మురళి నాయక్ మా కోసాలిస్తివా. భరతమాత సేవకే ప్రాణమంటివా, భరతమాత సేవకే ప్రాణమంటివా, త్రివర్ణ పతాకాన్ని గుండెలపై కప్పమంటివా, త్రివర్ణ పతాకాన్ని గుండెలపై కప్పమంటివా. మా మురళి నాయక్ అన్న మీకు జోహార్లు, మా మురళి నాయక్ అన్న మీకు జోహార్లు. మీ ఆశయాల బాటలోన మేము నడుస్తాము, మీ ఆశయాల బాటలోన మేము నడుస్తాము.
సరిహద్దు సైనికుడా భరతమాత రక్షకుడా, సింధూరుల కన్ను మోస్తివా, మా మురళి నాయక్ మా కోసం ఇస్తివా, మా మురళి నాయక్ మా కోసం ప్రాణాలిస్తివా, మా మురళి నాయక్ మా కోసం ప్రాణాలిస్తివా. భారత్ మాతాకి జై, జై జవాన్, జై కిసాన్.
ధన్యవాదాలు.
Thank you.